హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
కావ్య కోర్టులో మాట్లాడుతూ ఉంటుంది. భార్యాభర్తల బంధం చాలా గొప్పది. అనుకోకుండా పెళ్ళిళ్ళైనా ఆ బంధానికి ఉన్న వాల్యూతో జీవితాంతం చచ్చిపోయేదాకా భార్యాభర్తలు కలిసి ఉంటారు. ఎన్నో కష్టాలు నష్టాలు చూస్తారు. కానీ ఈ అనామిక ఎన్నో తప్పులు చేసింది. కానీ తనకి ఎన్నో అవకాశాలు అత్తింటి వారు ఇచ్చారు. కట్టుకున్న భర్త అయిన కళ్యాణ్ తనని ఎంతగానో ప్రేమించారు. కానీ ఈ అనామికకి అవన్నీ అవసరం లేదు. తనకి కావాల్సింది ఏంటి అని ఎన్నో విధాలుగా అడిగాను, బ్రతిమిలాడాను. అలాగే తను మారుతుందని చివరిగా తన ఇంటికి కూడా వెళ్ళాను. కానీ తను మారను అంటుంది. ఏ తప్పు చెయ్యని కళ్యాణ్ని జైల్లో పెట్టించాలని కంకణం కట్టుకుంది. లేకపోతే బజారుకు ఈడ్చి నా చెల్లిని అలాగే కళ్యాణ్ని బ్రతకనివ్వకుండా రోడ్డు మీద నడవకుండా చేస్తాను అని చెప్పి తను ఎంత బలంగా అంటుందంటే అని చెప్పి ఇక తను తీసుకువచ్చిన ఫోన్ని ఇక జడ్జి గారికి ఇస్తుంది కావ్య. ఇక జడ్జి గారు ఆ వీడియోని అందరూ చూసేలా ఇక టెలికాస్ట్ చేస్తారు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అక్కడున్న మహిళా మండలి అందరూ అనామిక నిజస్వరూపం తెలుసుకుని ఛీ, ఇలాంటి ఆడవారు కూడా ఉంటారా అని అందరూ అనామికని చీదరించుకుంటూ ఉంటారు. ఇక జడ్జి గారు అనామికని బోన్లో నించోమని అంటారు. ఇక కావ్య అందరికీ నమస్కారం చేసి ఇక కూర్చుంటుంది. అనామికతో అంటారు, చూడమ్మా, ఆడపిల్ల అంటే అనుకుగా ఉండాలి, పద్ధతిగా ఉండాలి. కానీ ఈ కోర్టులో వచ్చినప్పటి నుండి ఇప్పటిదాకా నిన్ను అబ్జర్వేషన్ చేశాను. అలాగే కళ్యాణ్ని కూడా చూశాను. నీకు తనకి చాలా వ్యత్యాసం ఉంది. కానీ ఈ కోర్టు మీ ఇద్దరికీ విడాకులు ఇస్తుందని అనుకోలేదు. కానీ ఈ వీడియో చూశాక ఖచ్చితంగా కవి అయిన కళ్యాణ్కి నువ్వు సరిపోవని అర్థమైంది అని అంటారు జడ్జి గారు. ఇక కళ్యాణ్, నేను ఒక 10 నిమిషాలు మాట్లాడాలి సార్ అని అంటారు. మాట్లాడండి అని అంటారు ఇక జడ్జి గారు. ఇది న్యాయస్థానం, ఎంతోమందికి న్యాయం చేసింది, అలాగే నాకు కూడా న్యాయం చేసింది. ఎందుకంటే సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి. ఒకవేళ సాక్ష్యం లేకపోతే ఈ అనామిక అన్నట్టే నేను జైలుకు వెళ్ళేదాన్ని. ఏ పాపం చెయ్యని నా ప్రాణ స్నేహితురాలైన అప్పు ఈ ప్రపంచానికి ఒక పనికి మాలిన ఆడదానిలా మిగిలిపోయేది.
ఆడవారికి మంచి మంచి చట్టాలు వచ్చాయని చాలామంది సంతోషపడతారు. దానివల్ల ఆడవారికి ఉపయోగం. కానీ ఇలాంటి అనామిక లాంటి వారికి ఖచ్చితంగా అది ఆయుధంగానే మారిపోతుంది. ఏ తప్పు చెయ్యని మగవాడు కోర్టులో నించుంటాడు, శిక్ష వేయించుకొని ఇక జైలు జీవితం అనుభవిస్తారు. మగవాళ్ళలో తప్పు చేయని వారు ఉండరని అనటం లేదు. నాలాంటి వారి పరిస్థితి మా వదిన సాక్ష్యాలు సంపాదించకపోతే ఏమయ్యేది అని చెప్పి అడుగుతున్నాను సార్ అని అంటారు ఆవేశంగా కళ్యాణ్. మీ వదిన కావ్య గారు అన్నట్టు మీరు నిజంగా కవినే. మీరు కవితలు రాస్తూ మీ మనసులో బాధంతా బయట పడేటట్టు చాలా ప్రశాంతంగా మీరు ఉండబోతున్నారు. ఇంకొక 3 నెలల్లో ఈ అనామికకి మీరు హ్యాపీగా విడాకులివ్వచ్చు. మీ జీవితాన్ని ఇంతకుముందు ఎంత హ్యాపీగా ఉన్నారో అంత హ్యాపీగా మీ తల్లిదండ్రులతో, మీ బంధువులతో, మీ ఫ్రెండ్స్తో అందరితో హ్యాపీగా ఉండొచ్చు. చూడమ్మా అనామిక, తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. నీ తల్లిదండ్రులు అప్పుల్లో ఉన్నారని చెప్పి ఎదుటివారిని ఇబ్బంది పెట్టి కట్టుకున్న భర్తనే జైలుకు పంపించాలనుకున్నా నిన్ను ఏమనాలో నాకు అర్థం కావటం లేదు. నువ్వు కోరుకున్నట్టు ఖచ్చితంగా 3 నెలల తర్వాత నీ జీవితాన్ని అందంగా మలుచుకో అని చెప్పి తీర్పు ఇస్తారు జడ్జి గారు. ఇక కళ్యాణ్ నిర్దోషిగా సాక్ష్యాలతో సహా చూపించిన కావ్య హ్యాపీగా ఫీల్ అవుతుంది. 3 నెలల తర్వాత వీళ్ళిద్దరికీ కోర్టు వారు విడాకులు మంజూరు చేస్తారు. అప్పటిదాకా ఎవరు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉండాలని అనుకుంటున్నాను అని చెప్పి ఇక జడ్జి గారు తీర్పు చెప్పి లేచి వెళ్ళిపోతారు. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హ్యాపీగా బయటికి వస్తుంది. ఇక కళ్యాణ్ రాజుని కౌగిలించుకుంటారు. ఇక కావ్యని మెచ్చుకుంటూ, వదినా నువ్వు నిజంగా మా ఇంటి దేవతవి అని అంటారు ఇక కళ్యాణ్. ఇక ధాన్యలక్ష్మి ప్రకాష్, అవునమ్మా, నేను నీ పెళ్ళైనప్పటి నుండి నిన్ను గమనించాను. నువ్వంటే నాకు చాలా ఇష్టం. మధ్యలో వచ్చిన ఆ రాక్షసి ఆ అప్పు గురించి నీ గురించి పదే పదే చెప్తూ ఉంటే నా బ్రెయిన్ పనిచేయలేదు. నిజంగా నా కొడుకుని కాపాడావు, నీ రుణం ఈ జన్మకి తీర్చుకోలేను అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక కనకం, కృష్ణమూర్తి, అప్పు చాలా హ్యాపీగా, అక్క నువ్వు వీడియోని అందరి ముందు వేశావు కాబట్టి ఆ అనామిక నిజస్వరూపం తెలిసింది, లేకపోతే అనగానే, చూడప్పు ఆ అనామికకు కూడా ఒక అవకాశం ఇచ్చాను, కానీ ఆ అవకాశాన్ని అతను సద్వినియోగపరుచుకోలేదు, అందుకే అందరి ముందు ఆ సాక్ష్యం పెట్టాల్సిన అవసరం పడింది అని అంటుంది కావ్య.
ఇంతలో అనామిక వాళ్ళమ్మ నాన్న వస్తారు. మీరేం బాగుపడతారు అని అంటుంది వాళ్ళమ్మ. అవును, నువ్వైతే బాగా బాగుపడతావు, ఎందుకంటే నీ కూతుర్ని కనీసం విలువలు లేకుండా పెంచావు, అలాగే డబ్బు కోసం నీ కూతురుతో ఏదైనా చేయిస్తావు అని అంటుంది కనకం. ఏ కళ్యాణ్, సంబరపడిపోతూ వెళ్ళిపోవడం కాదు, ఇక నుండి నీపైన టార్గెట్ కాదు, దుగ్గిరాల కుటుంబంతో సహా ఇదిగో ఈ కావ్యనే టార్గెట్ చేస్తాను. అసలు నాకు విడాకులిచ్చి హ్యాపీగా ఆ అప్పుని పెళ్లి చేసుకుని ఉందాము అనుకుంటున్నావేమో, చచ్చినా ఉండలేరు. ఎందుకంటే నేను పరువు నష్టపు దావా కాదు, భరణం కింద నీ ఆస్తిని మొత్తం లాగేసుకుంటాను. ఇక నుండి ఈ అనామిక ఏంటి అన్నది మీకు ప్రతిరోజు చూపిస్తాను అని చెప్పి అనామిక వాళ్ళ అమ్మా నాన్నతో పాటు కోపంగా వెళ్తూ ఉంటుంది. ఇంతలో మహిళా మండలి వాళ్ళంతా, మీడియా అంతా అనామికని చుట్టుముడతారు. అసలు నువ్వు మనిషివేనా? పాపం ఏ తప్పు చేయని అప్పు కళ్యాణ్ను ఇరికించి డబ్బు కోసం బరి తెగించి కోర్టు దాకా దుగ్గిరాల ఫ్యామిలీని లాగావు. నీతో పాటు మా మహిళా మండలిని కూడా లాగేశావు. నిన్న పాపం ఏ తప్పు చేయని ఆ రాజ్, కావ్య అలాగే కళ్యాణ్పై గుడ్లు టమాటాలు కొట్టాము. ఇప్పుడు నిన్ను వదిలేస్తే ఎలా చెప్పు? తప్పు చేసిన వారికి ఎవరికైనా శిక్ష పడాల్సిందే, దీనికి కూడా గుడ్లతో సన్మానం చేయండి అని అంటారు మహిళా మండలి ఝాన్సీ. ఇంతలో కళ్యాణ్ వాళ్ళ దగ్గరికి వస్తారు. చూడండి, మీరు చేస్తున్నది తప్పు. ఎదుటివారు ఏం చెప్తే అది నమ్మేసి కనీసం వాళ్ళు ఎలాంటి వారు అన్నది తెలుసుకోకుండా మీరు తనకి సపోర్ట్ ఇవ్వడం మీది తప్పు. అసలేంటి నిజాలేంటి తెలుసుకోకుండా ఏదో ఒకటి రాసేసి న్యూస్లో బ్రేకింగ్ న్యూస్ చెప్పేయడం మీది తప్పు. ఇప్పుడు తప్పుని తెలుసుకొని తనని కోడిగుడ్లతో కొట్టాలంటున్నారు. మరి మీరన్న మాటలకి మేమేం చెయ్యాలి? అందుకే ముందు వెనుక ఆలోచించి ఏదైనా స్టెప్ వెయ్యాలి అంటారు. ఇప్పుడు చూసారా, తొందరపడిన అనామికకి కోర్టు వారు ఏం చెప్పారో, అలాగే మీ మహిళా మండలికి వాళ్ళకు కూడా పోలీసులు ఏం చెప్పాలో అదే చెప్తారు. అందుకే గొడవలు జరగకుండా ఎవరికి వారు వెళ్ళాలి అని చెప్పి అంటారు కళ్యాణ్. చూడండి కళ్యాణ్ గారు, మీది మంచి మనసు కాబట్టి అలాంటి ఆడిదాంతో ఇప్పటిదాకా ఉన్నారు, ఇంకొకరైతే అని చెప్పి వెళ్ళిపోతారు. ఇక మీడియా వారు దుగ్గిరాల ఫ్యామిలీ అందరికీ క్షమాపణ చెప్పి ఇక మీ జోలికి ఈ న్యూస్ వాళ్ళు రానేరారు. ఎందుకంటే మీకు కావ్య మేడం సపోర్ట్గా అండగా సాక్ష్యాలు చూపిస్తారు అని చెప్పి కావ్యని మెచ్చుకుంటూ వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా దుగ్గిరాల ఇంటికి రాజ్ కళ్యాణ్ని తీసుకుని హ్యాపీగా అడుగు పెడతారు. అపర్ణాదేవి, ఇందిరాదేవి అలాగే ఇక సుభాష్, సీతారామయ్య గారు చాలా సంతోషపడతారు.
ఇక ఇందిరాదేవి కావ్యని మెచ్చుకుంటూ, ఇప్పటికైనా ధాన్యలక్ష్మి కావ్య గురించి ఆలోచించావా అనగానే, అత్తయ్య కావ్య ఇంటిలో అడుగుపెట్టినప్పుడు నేనే తనకి సపోర్ట్గా నిలిచాను. ఏదో బుద్ధి గడ్డి తిని అలా మారాను. నా కోడలు బంగారపు కొండ, ఇలాంటి కొండలాంటి అలాగే ఇలాంటి బంగారం బొమ్మలాంటి అమ్మాయికిచ్చి ఎప్పటికైనా కళ్యాణ్కి పెళ్లి చేస్తాను. ఇక అనామిక మాట కూడా ఇంట్లో ఎవరూ మాట్లాడకూడదు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంతలో అపర్ణాదేవి, ఏరా రాజ్, ఇంతమందికి నీ భార్య గురించి తెలిసింది గాని నీకు మాత్రం నీ భార్య గురించి తెలియలేదా? తనని ఒక్కసారి కూడా ఎందుకు పొగట్టం లేదు అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ, కళావతిపై ఇప్పుడు నాకు కొత్తగా కోపం వచ్చింది. కనీసం ఆ అనామిక ఇంటికి వెళ్ళొద్దని చెప్తే వెళ్ళి సాక్ష్యాలు సంపాదించింది అనగానే, మంచి పనే చేసింది కదరా మనవడా అని అంటారు సీతారామయ్య గారు. చూడండి తాతయ్య, నేను వెళ్ళొద్దంటే ఎందుకు వెళ్ళింది? ఒకవేళ అనామిక తెలివిగా ఏ సాక్ష్యం దొరకకుండా మాట్లాడితే ఏం చేసేది అనగానే, అదే కదా ఆ అనామికకున్న తెలివి తక్కువ, ఎప్పుడు ఎలా ఎలా మాట్లాడాలో ఎంత తెలివి తక్కువగా ఆలోచిస్తుందో ఇప్పుడు అర్థమైంది. కానీ కవిగారిని తను మనస్ఫూర్తిగా ఇష్టపడలేదని తెలుసుకున్నాక ఇక వీడియోని ఖచ్చితంగా కోర్టు ముందు పెట్టాను. కవిగారు, మీరు మోసపోయారు, ఆ మోసం నుండి బయటపడ్డారు. జడ్జిగారు అన్నట్టు మీరు ప్రశాంతంగా కవితలు రాసుకోండి అని అంటుంది కావ్య. దానికంటే ముందు మేము వీళ్ళిద్దరికీ హనీమూన్ టికెట్స్ ఎప్పుడో తీసుకున్నాము, కానీ ఇదిగో ఈ కావ్యకి. ఇక అపర్ణాదేవి కావ్య రాజ్తో అంటుంది, ఓయ్ కళావతి, ఇప్పుడు చెప్తున్నాను, ఈ ఇంట్లో అన్ని సమస్యలు ఆల్మోస్ట్ తీరిపోయాయి. నా ఆరోగ్యం కూడా చాలా బాగుంది. అందుకే మీ ఇద్దరి కోసం వారం రోజులు ముందే హనీమూన్ టికెట్స్ బుక్ చేశాను. ఇంతలో పాపం కళ్యాణ్ గొడవలు, ఇక గొడవల్లో దాని గురించే మర్చిపోయాను. ఇప్పుడు ఇస్తున్నాను. ఒరే రాజ్, ఆఫీస్ని కళ్యాణ్, రాహుల్ అలాగే ప్రకాష్ మీ డాడీ చూసుకుంటారు. మీరొక 10 నుండి నెల రోజుల దాకా హనీమూన్కి వెళ్ళండి అని అంటుంది ఇక అపర్ణాదేవి. మమ్మీ, నెల రోజుల అనగానే, ఏ నాన్నా, ఇక్కడ ఉంటే ఈలకి సమస్యలు ఆలకి సమస్యలని ఈ కళావతి, నువ్వేమో కళావతి తప్పు చేసింది అని చెప్పి కళావతిపై ప్రేమ ఉన్నా ఇలా పైకి ఒకలా ఉంటావు. అందుకే మీ ఇద్దరినీ ఎవ్వరూ డిస్టర్బెన్స్ చేయకూడదనే హనీమూన్కి టిక్కెట్లు పెట్టేశాను. ఏంటత్తయ్యా నేను చేసింది తప్ప అని అంటుంది. అస్సలు తప్పులేదు అపర్ణ. ఓయ్ మనవడా మనవరాలా, మీ ఇద్దరూ ఎన్ని రోజులు ఇలా ఉంటారు? మాకు ముది మనవణ్ణి ఇవ్వరా? మా ఇద్దరికి రూమ్లో ఎంత బోరు కొడుతుందో తెలుసా? ముది మనవణ్ణి ఎత్తుకోవాలని ఆశపడుతున్నాను అని అంటారు ఇందిరాదేవి.
అమ్మమ్మ గారు ఖచ్చితంగా ముని మనవణ్ణి ఇస్తాను, మరి మీ మనవడే అని అంటుంది. ఓయ్ నేనేం చేశాను అని అంటారు. అన్నయ్య నువ్వేమీ చెయ్యొద్దు, హనీమూన్కి వదినతో పాటు వెళ్ళు అని అంటారు ఇక కళ్యాణ్. ఇక రాహుల్ రుద్రాని ఇద్దరూ ఏమీ మాట్లాడకుండా అలాగే ఇక కుళ్ళుకుంటారు. ఇంతలో స్వప్న, అమ్మో ఇక్కడేదో మాడిపోయిన వాసన వస్తుంది, ఏంటత్తా నువ్వేనా, ఇక్కడంతా సంతోషంగా ఉన్నారు కదా, నువ్వేమో ఆముదం తాగిన ఫేస్తో ఇలా ఉన్నావేంటి, నీకు ఇక్కడున్న సందర్భం అస్సలు సెట్ కాదు, వెళ్ళు వెళ్ళు పైకి వెళ్ళు అని అంటుంది స్వప్న. వెళ్తాన్లే, ఇంట్లో సంతోషంగా ఉంటే నేనేమైనా ఆనందపడినా ఏంటి, రాహుల్ పైకి రారా అని చెప్పి ఇద్దరు తన రూంలోకి వెళ్ళిపోతారు. మమ్మీ మనం ఎన్ని ప్లాన్లు వేసినా హీరో హీరోయిన్స్ ప్రతి దానిలో గెలుస్తారు అంటారు, ఇక్కడ అదే నిజమవుతుంది అని అంటారు రాహుల్. ఒరే పిచ్చోడా, మా వదిన ఆ రాజ్ కావ్యకి హనీమూన్ కని నెల రోజులు ట్రిప్ వేసింది, ఈలోపు కంపెనీని దివాలా పరిచే కార్యక్రమం నువ్వు చెయ్యాలి, ఇక కంపెనీ రోడ్డు మీదికి వచ్చేలా చేసేయాలి, ఇక డబ్బులన్నీ మనం నొక్కేయాలి, ఈ దుగ్గిరాల కుటుంబం రోడ్డు మీద పడాలి అనగానే మమ్మీ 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 అన్నీ ఒకేసారి చెప్తావేంటి, నేను ఆల్మోస్ట్ మేనేజర్తో టచ్లో ఉండి అన్ని పనులు చేయిస్తున్నాను, ఒకవేళ రేపటి నుండి రాజ్ వస్తాడేమోనని టెన్షన్ పడుతున్నాను, కానీ అత్త వాళ్ళిద్దరికీ హనీమూన్కి పంపించిస్తుంది కదా, ఇక నేను చేయవలసిన పనులన్నీ ఇంకా వేగంగా అయిపోతాయి, మన చేతికి కోట్లు రావడం ఖాయం, ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ రోడ్డున పడ్డం ఖాయం అని అంటారు రాహుల్. ఇంతలో ఇక అనామిక ఫోన్ చేస్తుంది రుద్రానికి. ఇక రుద్రాని, ఈ పిచ్చిది చూసావా, తెగేదాకా లాగేసింది, కానీ ఇప్పుడు తెగిపోయాక మనకి దీంతో సంబంధం లేదు కదా అని అంటుంది రుద్రాని. మమ్మీ ఎందుకు ఫోన్ చేసిందో ఒకసారి లిఫ్ట్ చెయ్యి అని అంటారు రాహుల్. ఇక అనామిక ఏం చేస్తున్నావు, నాకు చాలా బాధగా ఉంది అనగానే ఆంటీ బాధపడాల్సిన అవసరం లేదు అని అంటుంది. సరే అనామిక, నిన్ను చూస్తుంటే నాకు జాలిగా అనిపిస్తుంది, కానీ నీకొక విషయం చెప్పనా, రాజ్ కావ్య హ్యాపీగా హనీమూన్కి వెళ్తున్నారు, ఆ కావ్య వల్లే నీకు ఈ పరిస్థితి వచ్చింది, లేకపోతే కళ్యాణ్ నీ కాళ్ళు పట్టుకొని హ్యాపీగా దుగ్గిరాల ఇంటికి తీసుకుని వచ్చేవాడు అని అంటుంది. అవునాంటీ, ఆ కావ్యని తక్కువ అంచనా వేశాను, అది రాజ్ హనీమూన్ నుండి తిరిగి రానివ్వకుండా నేను ప్లాన్ వేస్తాను అని అంటుంది అనామిక.
నువ్వు వేయడం కాదు, నేను చెప్తాను. అలా నువ్వు చేశావంటే ఖచ్చితంగా 3 నెలలు కాదు, రేపే ఈ ఇంటికి వచ్చేస్తావు. కళ్యాణ్ కాళ్ళు పట్టుకొని తప్పు చేశానని చెప్పి ఇంట్లో చక్కగా మర్యాదగా చేరుకుంటావు. అప్పుడు కావ్యరాజ్ ప్రాణాలతో ఉండరు కాబట్టి ఖచ్చితంగా మనమేంటి అన్నది ఈ దుగ్గిరాల కుటుంబానికి చూపిస్తాము. కంపెనీని అలాగే వీళ్ళ ఆస్తి పాస్తుల్ని లాక్కుందాము అని అంటుంది రుద్రాని. ఖచ్చితంగా ఆంటీ, మీరు చెప్పండి, ఆ ప్లాన్ని నేను అమలు చేస్తాను అని అంటుంది అనామిక. ఇక రుద్రాని ప్లాన్ను చెప్తుంది. ఇక ఆ ప్లాన్ని అమలు చేయాలని అనామిక క్రూరంగా ఆలోచిస్తూ ఉంటుంది. నైట్ అవుతుంది. రాజ్ రూమ్లోకి వస్తారు. కలవతి, రేపు మనం హనీమూన్కి వెళ్తున్నాము, నీకు ఇష్టమేనా అని అంటారు. అదేంటి అలా అంటారు? హనీమూన్ అంటే పెళ్ళయ్యాక తీసుకువెళ్తారు, ఒక సంవత్సరం తర్వాత తీసుకువెళ్తున్నారు కదా, సంతోషమే అని అంటుంది కావ్య. ఓహో, మరి నా గురించి ఏం ఆలోచించావు అని అంటారు. మీ గురించి ఆలోచించడానికి ఏముందండి, ఒకే రూమ్లో సంవత్సరం నుండి పక్క పక్కనే పడుకుంటున్నాము, ఏముంటుంది, అక్కడ కూడా అదే ఉంటుంది అని అంటుంది కావ్య. ఓయ్, నన్ను పొగిడావా లేకపోతే అనగానే, మిమ్మల్ని ఎప్పుడు పొగుడుతానండి, కానీ ఒక్కటే డౌటు, ఇంత అందంగా మల్లెపూలు పెట్టుకొని సమస్యలన్నీ తీర్చేసిన ఈ భార్యని కనీసం మీరు పట్టించుకోవటం లేదు, అందుకే నాకు అనుమానం అనగానే, ఓయ్ కళావతి, నాకు తెలుసులే, నువ్వు గొప్పదానివని నాకిప్పుడు కాదు ఎప్పుడో తెలుసు. ఆడవారికి ఎక్కువగా పొగిడితే మీదకెక్కి డ్యాన్స్ వేస్తారని అనుకుంటారు, అందుకే పొగటం లేదు అనగానే, అవునా, అలా అయితే ఇప్పుడు పొగిడారు కదా, మరి నేను మీ నెత్తి మీద ఎక్కి డ్యాన్స్ వేయనా అని అంటుంది. వెయ్యి అని అంటారు. ఏంటి నిజంగా ఏనా అని అంటుంది. పోనీలే నేనే ఎక్కిస్తాను రా అని చెప్పి ఇక కావ్య దగ్గరికి వచ్చి నడుం పట్టుకొని పైకి ఎక్కమంటారు. ఇక కావ్య సిగ్గుపడుతూ ఉంటుంది. రాజ్ తన కళ్ళ వైపు చూస్తూ ఉండిపోతారు. తెల్లగా తెల్లవారుతుంది. కావ్యరాజ్ హనీమూన్కి వెళ్ళడం కోసం అందరూ ఇక హ్యాపీగా వాళ్ళకి సెండాప్ ఇవ్వాలని రెడీగా హాల్లో నుంచుని ఉంటారు. ఇక కావ్యరాజ్ చాలా అందంగా రెడీ అయ్యి ఇక లగేజ్ అంతా కిందికి తీసుకుని వస్తూ ఉంటారు. ఇక కావ్య, రాజ్ అలాగే ఇక కనకం ఫ్యామిలీ అంతా హాల్లో కూర్చుని ఉంటారు. ఇక స్వప్న అయితే చాలా సంతోషంగా, ఏ కావ్య, హ్యాపీగా ఒక నెల రోజులు హనీమూన్లో ఎంజాయ్ చేయండి, ఇక్కడ ఏ సమస్యలు వచ్చినా నువ్వు పట్టించుకోవద్దు, సమస్యలు రావులే, మా అత్త ఉంది కాబట్టి సమస్యల్ని క్రియేట్ చేస్తుంది అనగానే ఇక అందరూ నవ్వేస్తారు. ఇక ఇద్దరు చక్కగా కారులో కూర్చుని అందరికీ బాయ్ చెప్పి ఇక కార్లో హనీమూన్ కోసం ఎయిర్పోర్ట్కి బయలుదేరుతారు కావ్య, రాజ్. ఇక అపర్ణ, సుభాష్ అలాగే ఇందిరాదేవి, కనకం అందరూ ఇక వాళ్ళని చూస్తూ ఉండిపోతారు. అమ్మా అయిపోయింది కదా, అక్కా బావ హ్యాపీగా హనీమూన్కి వెళ్ళారు. అక్క శ్రీమంతం ఎప్పుడు చేస్తున్నావు, అటువైపు బావ వాళ్ళు వెళ్ళిపోయారు కదా అని అంటుంది అప్పు. అయ్యో కావ్య రాకుండా అక్క శ్రీమంతం ఎలా చేస్తామే, కావ్య వచ్చాక ఖచ్చితంగా స్వప్న శ్రీమంతం అంగరంగ వైభవంగా చేస్తామప్పు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక కావ్యరాజ్ చాలా సంతోషంగా ఎయిర్పోర్ట్కి బయలుదేరబోతూ ఇక వెళ్తూ ఉంటారు. కరెక్ట్గా వాళ్ళకి యాక్సిడెంట్ అవుతుంది. ఇక ఇద్దరు రోడ్డు మీద పెద్ద గాయాలతో పడిపోయి ఉంటారు. చుట్టుపక్కల వాళ్ళంతా వాళ్ళిద్దరినీ హాస్పిటల్కి తీసుకువెళ్ళి జాయిన్ చేస్తారు. ఇక దుగ్గిరాల ఫ్యామిలీకి హాస్పిటల్ నుండి కాల్ రాగానే ఒక్కసారిగా అందరూ ఉలిక్కి పడతారు. హుటాహుటిన హాస్పిటల్కి చేరుకుంటారు. అపర్ణాదేవి, సుభాష్ అందరూ ఇక చాలా బాధపడుతూ ఉంటారు. అపర్ణాదేవిని ఓదారుస్తూ, అపర్ణ ఏమీ కాదు, నువ్వు ప్రశాంతంగా ఉండు అని చెప్పి సుభాష్ అంటూ ఉంటారు. హాస్పిటల్కి చేరుకోగానే డాక్టర్ చెప్తారు, ఆ అమ్మాయి కావ్య స్పృహలోకి వచ్చింది. ఇక రాజ్కి 24 అవర్స్ తర్వాత స్పృహలోకి వస్తారో రారో తెలీదు. తన తలకి బలమైన గాయం అవటం వల్ల తను ఖచ్చితంగా గతం మర్చిపోవచ్చు, లేకపోతే శాశ్వతంగా కోమాలోకి వెళ్ళొచ్చు. ఈ రెండిట్లో ఏదో ఒకటి జరుగుతుంది అని చెప్పి డాక్టర్ చెప్పడంతో దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాస్పిటల్లో కుప్పకూలుతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.